వెల్కమ్ టు సెవెన్ న్యూస్ తెలుగు బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ భారత్ కు చేరుకున్న జేడీ బ్యాన్ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ పనులపై ఫేమస్ అని వ్యాఖ్యలు పాలనలో బీసీలపై అరాచకాలు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ భారత్ కు చేరుకున్నారు నాలుగు రోజుల పర్యటనలో భాగంగా సోమవారం ఢిల్లీలోని పాలెం టెక్నికల్ ఏరియాలో దిగారు ఆయన వెంట సతీమణి ఉషా వాన్స్ కూడా వచ్చారు ఈ రోజు సాయంత్రం ప్రధాని మోడీతో ఆయన భేటీ కానున్నారు వాణిజ్యం సుంకాలు ప్రాంతీయ భద్రతతో పాటు పలు ద్వైపాక్షిక అంశాలపై వీరు చర్చలు జరపనున్నారు అమెరికా ఉపాధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జేడి వ్యాన్స్ భారత పర్యటనకు రావడం ఇదే తొలిసారి ఆయన వెంట భార్య ముగ్గురు పిల్లలతో పాటు ఉన్నత స్థాయి అమెరికా ప్రతినిధులు ఉన్నారు వారిలో రక్షణ శాఖ విదేశాంగ అధికారులు ఉన్నారు వాన్స్ కు మన సైనిక దళాలు గౌరవ వందనం చేశాయి సాయంత్రం ఆరున్నర గంటలకు వాన్స్ దంపతులకు లోక కళ్యాణ్ మార్గ్ లోని తన నివాసంలో ప్రధాని మోడీ స్వాగతం పలుకుతారు అనంతరం ఇరువురు నేతలు అధికారిక చర్చల్లో పాల్గొంటారు గుంటూరులోని శంకర్ విలాస్ పై వంతెన పనులు అడ్డుకోవడానికి ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా నిర్మాణం ఆగబోదని చంద్రశేఖర్ స్పష్టం చేశారు అపోహలు స్థానికులకు సూచించారు ప్రజా ప్రజాప్రతినిధులు అధికారులతో కార్పొరేషన్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు ఆర్ఓబి నిర్మాణం వల్ల స్థలం కోల్పోయిన బాధితులకు పరిహారం పంపిణీ చేశారు అతి తక్కువ సమయంలోనే నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పారు వెడల్పుతో అండర్ పాస్ తీసుకున్నాం అరండల్పేట నాలుగవ లైన్కి అరవై అడుగులు వెడల్పు అండర్ పాస్ తీసుకున్నాం అరండల్పేట ఐదవ లైన్కి నలభై నాలుగు అడుగులు అండర్ పాస్లు తీసుకున్నాం బ్రిడ్జి లెంత్ తక్కువ అంటున్నారు బ్రిడ్జ్ లెంత్ ఒకప్పుడు నాలుగు వందల ముప్పై మీటర్లు ఈరోజు తొమ్మిది వందల ముప్పై మీటర్లు అంటే డబల్ చేశాం దీన్ని వీళ్ళు ఏమంటారు ఎక్కడి నుంచో ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు కట్టమంటారు అంటే అది ఫ్లైఓవర్ అవుతుంది కానీ అది ఆర్ఓబి అవదు ఫ్లైఓవర్ అవసరం దృష్ట్యా ఇస్తారు తప్పించి మనకు కావలసినట్టు ఎవరు ఒకటి రెండోది ఇప్పటికే ఈ కొంచెం కట్టిన దానికే చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులు వాళ్ళు జీవనోపాధి కోల్పోతూ ఉన్నారు దీన్ని ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ప్రొలాంగ్ చేస్తే మిగిలిన వ్యాపారాలన్నీ దెబ్బతింటాయి అంటే వాళ్ళు దెబ్బతినే పరిస్థితి వస్తే మళ్ళీ వాళ్ళు వచ్చి కోర్టులో కేసేస్తే ఈ బ్రిడ్జి ముందుకెళ్ళకుండా చేయాలనేటువంటి ఒక ఆలోచన కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి బ్రిడ్జి పర్పస్ ఏంటంటే రైల్వే గేటుని దాటుకుంటూ చుట్టుపక్కల ప్రాపర్టీస్కి మినిమం డిస్టర్బెన్స్ ఉంటూ చేసేటువంటి ఉద్దేశమే బ్రిడ్జ్ ఉద్దేశం కాబట్టి అది రెండోది మూడోది సర్వీస్ రోడ్లు లేవంటున్నారు సర్వీస్ రోడ్లు దానికంటే టోటల్ మాస్టర్ ప్లాన్లో వన్ ట్వంటీ ఫీట్ ఉంది అటు ఇరవై ఐదు అడుగులు ఇటు ఇరవై ఐదు అడుగులు సర్వీస్ ఫీట్ సర్వీస్ రోడ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి వీటి ఎక్కడా కూడా ఒకటి ఇంకోటి ఏం చెప్తా ఉన్నారు ఎత్తు గ్రేడియంట్ లేదన్నారు ఒకప్పుడు ఐదు పాయింట్ తొమ్మిది మీటర్ల క్లియరెన్స్ ఉంది వెహికల్ పైనుంచి కిందకెళ్ళటానికి ఇప్పుడు నైన్ మీటర్స్ పెట్టాం మేము వెహికల్ కావాల్సింది అంటే డబల్ డెక్కర్ బస్ వెళ్ళాలన్నా కూడా కింద నుంచి వెళ్ళేటువంటి పరిస్థితి సో ఒకటే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఇది మేము అందరూ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కూడా మా సొంత ప్రాజెక్టులాగా కూర్చొని ఒకటికి పదిసార్లు రివ్యూ చేసి ప్రతి సమస్యని క్షుణ్ణంగా పరిశీలించి చేసినటువంటి ప్రాజెక్ట్ ఇది గుంటూరు ప్రజలందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను పొరపాటున కూడా ఇక్కడ ఉన్న వాళ్ళం ఎవ్వరం కూడా తప్పు చేసేటువంటి వ్యక్తులం కాదు ఏది చేసినా కూడా ఇంత సొంత ఒక జీరో పర్సెంట్ కూడా సొంత లాభం చూసుకోకుండా ప్రజల గురించి ఆలోచించి చేసే వ్యక్తులం మేము కాబట్టి మీరు అపోహలు నమ్మొద్దు బ్రిడ్జ్ అయిపోయిన తర్వాత చూడండి అద్భుతంగా ఉంటుంది అదేవిధంగా అతి తక్కువ టైంలో కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటాం దయచేసి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఎవరైతే వేరే వాళ్ళ నుండి అపోహలు సృష్టిస్తారో వాళ్ళకు కూడా ఒకటే చెప్తా ఉన్నాను దయచేసి మీరు అడ్డుపడద్దు చేయాలనుకున్న కార్యక్రమం ఎటు పరిస్థితుల్లో ఆగదు ఆగన దాని గురించి మీరు అటుబడి ఇటుబడి చెడవటం తప్పించి సమాజంలో ఉపయోగం కూడా ఉండదని తెలుపుకుంటూ అందరికీ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ డిఎస్సీ నోటిఫికేషన్ విడుదలతో పాలకులలో ధర్మారావు ఫౌండేషన్ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిది రోజులుగా నిర్వహిస్తున్న ఉచిత డిఎస్సి శిక్షణ తరగతుల కేంద్రంలో ఘనంగా సంబరాలు జరిపి కేక్ కట్ చేసి ప్లకార్డులు ప్రదర్శించి థ్యాంక్ సీఎం అంటూ నినాదాలతో మోడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ లోకేష్ కట్ కట్అవుట్లకు పాలాభిషేకం చేశారు అభ్యర్థులు आपका थैंक यू सीएम सर थैंक यू सीएम सर थैंक यू लोकेश गारू थैंक यू बैक के बन थैंक यू सीएम सर हैप्पी बर्थडे सीएम सर थैंक यू सीएम सर जय ఆ లక్ష డెబ్బై తొమ్మిది వేల పోస్టులకి మళ్లీ పదహారు వేల ఐదు పోస్టులు వేల మళ్ళీ డిఎస్సీ ఇస్తూ ఉన్నారు ఈ రకంగా రెండు లక్షల డిఎస్సి పోస్టులు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేసుకుంటూ అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా ఆ రోజు ఒక మాట ఇచ్చారు ఏదోటి ఇక్కడ డిఎస్సీ కి సంబంధించి నేను విద్యా సంవత్సరానికి ముందే ఈ యొక్క డిఎస్సి నిర్వహించి ఆ టీచర్స్ పోస్టులు భర్తీ చేస్తామని ఈ యొక్క ఎస్సీ కేటగిరైజేషన్ రావడం వల్ల రెండు నెలలు లేట్ అయినప్పటికీ ఆ కేటగిరైజేషన్ ఏదైతే వచ్చిందో వెలు వెంటనే మళ్ళీ ఈ రోజు నోటిఫికేషన్ రావడం దానికి షెడ్యూల్ కూడా ప్రకటించడం ఎగ్జామ్స్ డేట్స్ కూడా అనౌన్స్ చేయడం ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా చూశారు ఆ సందర్భంలో అంటే మాట ఇస్తే ఆ మాటను నిలుపుకునేటువంటి ప్రభుత్వంగా ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన మొదటి ఐదు సందర్భాల్లో డిఎస్సీ నోటిఫికేషన్ ఒక సంతకం ఈ రకంగా మన పట్ల మాటిచ్చి నిలుపుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా ఒక విప్లవాతమైన మార్పులు ఈవేళ విద్యాశాఖలో కూడా తీసుకొస్తూ ఈ రోజు డీఎస్సీ నోటిఫికేషన్ కూడా అన్నమాట ఇచ్చినందుకు నారా లోకేష్ బాబు గారు మరి మూడు అందరూ కూడా ఈ రాష్ట్రంలో మేము పనిచేయగలుగుతున్నాం అని అంటే ఆయన నరేంద్ర మోడీ గారు ఏదైతే ఆయన ప్రధానమంత్రిగా ఆయన ఆశిస్తున్నారు చేత ఈ యొక్క జిఎస్టీ నోటిఫికేషన్ సందర్భంగా మరి కొంత రిక్వెస్ట్ మన స్టూడెంట్స్ నుంచి కొంతమంది ఇట్లాగా ఈరోజు కార్యక్రమం అందరూ కూడా రోజు సార్ కూడా బర్త్డే కాబట్టి ఆ విషయ తెలియజేస్తామని మరి ఆ స్టూడెంట్స్ అపారో చెప్పడం మన ఆ కార్యక్రమం పెట్టాం మీరు నాలుగు గంటలు ఒక ఐదు నిమిషాలు వచ్చి వెళ్ళిందని చెప్పడంతో ఈ కూడా పార్టిసిపేషన్ ఒక మంచి కార్యక్రమాన్ని రోజు మరి ఎవరైతే మీ యొక్క అభివృద్ధికి మీ యొక్క ఉద్యోగ అభివృద్ధికి దోహదం చేసిందని తెలుపు ఈ రోజు థ్యాంక్స్ చెప్తూ వాళ్ళకి అలా పాలాభిషేకం చేసినటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా వేస్తూ వచ్చిన మెగా అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయని వైఎస్ ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు తాడేపల్లలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అనేక దఫాలుగా వాయిదాలు వేస్తూ వచ్చిన మెగా డిఎస్సీకి కి సంబంధించి కూటమి ప్రభుత్వం జారీ చేసిన తాజా నోటిఫికేషన్ ను కేవలం పరీక్ష నిర్వహణకే పరిమితం చేయడం వెనుక ప్రభుత్వ ఉద్దేశం ఏంటని నిలదీశారు టీచర్ పోస్ట్ నియామక ప్రక్రియపై నిర్దిష్ట ప్రణాళిక లేకుండా ఆరు లక్షల మంది అభ్యర్థుల ఆశలతో ప్రభుత్వం ఆటలాడితే సహించేది లేదని హెచ్చరించారు మెగా డిఎస్ని చట్టసభతో నిర్మించకపోతే అభ్యర్థుల తరపున ప్రభుత్వాన్ని నిరతిస్తామని స్పష్టం చేశారు అందువల వాకన్సీస్ అనుకుండే పనేతే వాటన్నిటిని కూడా బ్లాక్ చేయకుండానే ఇస్తామని చెప్పి కమిషనర్ నేను చెప్పినారు మంచి మాట అయితే బ్లాక్ చేయకుండా ఈ ట్రాన్స్‌ఫర్స్ అన్ని కూడా ఇచ్చినప్పుడు కంప్లీట్ గా ఈ ట్రాన్స్ఫర్స్ విషయంలో రీమోట్లో ఉండేటువంటి స్కూల్స్ అన్ని కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి రీమోట్ స్కూల్స్ అన్ని కూడా వ్యాకెంట్ గా తయారయ్యే పరిస్థితి ఉంటుంది మరి ఆ అవన్నీ కూడా వీళ్ళు సుమారుగా ఆగస్టులోనో సెప్టెంబర్లోనూ అంటే ఆగస్టుకు ప్రాసెస్ అయిపోతే ఎప్పుడో సెప్టెంబర్లో నియామకాలు చేసే పని అయితే దాకా కూడా ఈ స్కూల్స్ నిర్వహించే అవకాశం ఉందా లేదా అసలు వీళ్ళకి చిత్తశుద్ధి ఉందా అంటే ఈ ప్రాసెస్ అంతా కనుక చూస్తుంటే సెప్టెంబర్ దాకా కూడా వీటన్నిటిని కూడా పూర్తి చేయకుండా ఉండడం అంటే అసలు ఈ ప్రాసెస్ని వీళ్ళకి కంప్లీట్ చేయాలని ఆలోచన ఉందా జూన్ లోపలనే నియామకాలు పూర్తి చేసి స్కూల్స్ కి ఇబ్బంది లేకుండా స్టార్ట్ చేయాల్సింది పోయి సెప్టెంబర్ దాకా కూడా మేము దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్తే అసలు ఈ ప్రాసెస్ ని కంటిన్యూ కంప్లీట్ చేయాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఉన్నట్టుగా కూడా కనిపించట్లా ఇంకపోతే ప్రధానమైనటువంటి ఇంకొక పాయింట్ కూడా ఈరోజు ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా చెప్తా ఉన్నటువంటి ఒక అంశాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను పదకొండు నెలల క్రితం జూన్ పద్నాలుగో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ఆ రోజు ఫస్ట్ సంతకం పెట్టినారు కరెక్ట్గా పదకొండు నెలల తర్వాత ఈ రోజుకి కూడా అదే పదహారు వేల మూడు వందల నలభై ఏడు వ్యాకెన్సీస్ ఉన్నాయి ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడు వ్యాకెన్సీస్ సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తా ఉన్నామని చెప్పినారు ఈ పదకొండు నెలల కాలంలో ఎన్ని వేల మంది రిటైర్ అయి ఉంటారు ఎన్ని మార్పులు జరుగుంటాయి అదేవిధంగా ప్రధానంగా జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ ద్వారా ప్రభుత్వ విద్యా వ్యవస్థని ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థగా మూడవ తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్ తో చెప్పి ప్రతి స్కూల్ ని కూడా ఒక ఇంటర్నేషనల్ స్కూల్ గా తయారు చేయాలన్న ఆలోచనతో ఆ రోజు నెంబర్ వన్ వన్ సెవెన్ తీసుకొని వస్తే దాన్ని ఒక భూతద్దం లాగా చంద్రబాబు నాయుడు గారు గాని లోకేష్ గారిని చెప్పడం వన్ వన్ సెవెన్ జీవోలో ఏమున్నాయో కూడా వాళ్ళకి తెలియదు స్పష్టంగా ఆ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తామని చెప్పి ఒక అందరికి కూడా ఒక భ్రాంతిని కలిగించినారు అయితే వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయకుండా ఆ వన్ వన్ సెవెన్ జీవో ప్లేస్ లో కొత్త మెమోని ఒక దాన్ని ఇచ్చినారు ఈ మెమో వల్ల ఈ రోజు ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఈ రోజు విద్యా వ్యవస్థ వెళ్ళిపోతా ఉందంటే నేను కొన్ని పాయింట్స్ మాత్రమే మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను సుమారుగా పంతొమ్మిది వేల రెండు వందల ప్రైమరీ స్కూల్స్ వాటి ఉనికిని కోల్పోయి ఫౌండేషన్ స్కూల్స్ గా పడిపోయే పరిస్థితి ఈ రోజు వీళ్ళు తీసుకొచ్చినటువంటి కొత్త మెమో వల్ల ఏర్పడే పరిస్థితి ఉంది అంటే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఒక్క పంచాయతీకి ఒక్క మోడల్ ప్రైమరీ స్కూల్ గానీ లేదా బేసిక్ ప్రైమరీ స్కూల్ గానీ పెడతామని చెప్తా ఉన్నారు మనకు ఉన్నటువంటి సుమారుగా ముప్పై ఒక్క వేల చిల్లర ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి వాటిల్లో కేవలం పంచాయతీకి ఒక్క స్కూలే ప్రైమరీ స్కూల్ కనుక పెట్టగలిగితే అది మోడల్ ప్రైమరీ స్కూల్ కావచ్చు లేదనుకుంటే బేసిక్ ప్రైమరీ స్కూల్ కావచ్చు సుమారుగా పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఒక్క ప్రైమరీ స్కూల్స్ ఫౌండేషన్ స్కూల్స్ పడిపోయేదానికి అవకాశం ఉంది ఇది ఒక పెద్ద ప్రమాదం అయ్యే అవకాశం కూడా ఉంది ఇకపోతే రెండోది అసలు అప్పర్ ప్రైమరీ వ్యవస్థనే లేకుండా తీసేస్తామని చెప్తున్నారు మూడు వేల నూట యాభై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉంటే వాటిలో సుమారుగా వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారమే ఎయిటీ త్రీ పర్సెంట్ స్కూల్స్ లో ఆరు ఏడు ఎనిమిది తరగతుల అరవై మంది కంటే తక్కువ విద్యార్థులు ఉన్నారన్నారు మరి ఈ ఎయిటీ త్రీ పర్సెంట్ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ అన్ని కూడా ఫౌండేషన్ స్కూల్స్ గానో లేదా ప్రైమరీ స్కూల్స్ గానో పడిపోయేదానికి వారు ఇచ్చినటువంటి మెమో ద్వారా స్పష్టంగా కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది కేవలం పర్సెంట్ స్కూల్స్ మాత్రమే హై స్కూల్స్ అప్గ్రేడ్ చేస్తామని చెప్పినారు ఇకపోతే సుమారుగా ఫైవ్ టెన్ హై స్కూల్ ప్లస్ ఎక్కడైతే గ్రామీణ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా జూనియర్ కాలేజీలు కానీ ఇంటర్మీడియట్ వ్యవస్థ కానీ అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు హై స్కూల్ ప్లస్ హై లోనే ఇంటర్మీడియట్ వరకు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలన్న ఆలోచనతో ఆయన హై స్కూల్ ప్లస్ వ్యవస్థను తీసుకొని వస్తే భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని ఎమ్మెల్సీ కవిత దర్శించుకున్నారు ఆలయ అర్చకులు కవితకు స్వాగతం పలికారు అనంతరం ప్రధాన ఆలయంలోని సీత లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు వేద పండితులు ఆశీర్వచనాలు అందజేశారు కూటమి పాలనలో బీసీలపై అరాచకాలు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం బీసీలు ఎవరికి భయపడనవసరం లేదు ప్రజల్లో మనం దూసుకు వెళ్తున్నాం బీసీలంటే బ్యాక్ బోన్ క్లాస్ అని మన నాయకుడు జగన్ నిర్వచించారు మన పార్టీ బీసీల నుంచే ఉద్భవించింది కూటమి పాలనలో అరాచకాలు అనగారణ వర్గాలపై ఎక్కువగా జరిగాయి అనంతపురం జిల్లాలో బీసీ నేత కురబ లింగమయ్యకు దారుణంగా చెంపారు మన బీసీలంతా ఒక్కటే పోరాడాల్సిన సమయం ఆసనమైంది కూటమి ప్రభుత్వం అరాచకాలను ఎదిరించాల్సిన సమయం వచ్చింది విశాఖ మేయర్ గా ఒక బీసీ మహిళను జగన్ నియమిస్తే ఆమె పదవి కాలం ముయ్యకు ముందే అక్రమంగా దింపేశారు జగన్ పాలనలో బీసీలకు న్యాయం చేశారు కూటమి పాలనలో ఏ ఒక్కరికి ఏ పథకం అందడం లేదు మన పార్టీని మనమంతా కలిసి నిలబెట్టుకుందామని అన్నారు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీసీలంటే బ్యాక్ బోన్ క్లాసెస్ అని అసలు ఈ పది పదకొండు నెలల్లో జరిగినటువంటి అరాచకాలు ఏమిటి ఆ అరాచకాలు ఎవరెవరి మీద జరిగాయి అణగారిన వర్గాల మీద జరిగాయా పెద్దల మీద జరిగాయా పెద్దల మీద జరిగితే మరికొన్ని దగ్గరలో మనం అది పార్టీ పరంగా చూసుకుందాం అణగారిన వర్గాలంటే ఇప్పుడు ఎంతమంది చనిపోయినారు ఇప్పుడు కురుబ మన అనంతపురం కాదు లింగయ్య కురుబ లింగయ్య బీసీ కురుబులు ఫెరయ్య ఫెరోషియస్ అక్కడ అలాంటి వ్యక్తి నాడు హత్య గావించబడ్డాడు అక్కడ జరిపినటువంటి దాడి జరిపినటువంటి ఎవరు ఈ విధమైనటువంటి అరాచకత్వం జరుగుతుంటే మనం చూస్తూ చేతులు ముడుచుకు కూర్చుంటామా తిరుగుబాటు చేసి వ్యతిరేకిస్తామా ఇవాళ విశాఖపట్నం తీసుకుందాం ఆమెను మేయర్గా ఎన్నుకున్నారు దించేసినారు బిలాంగ్స్ టు యాదవ వాళ్ళు ఏమంటారు రైట్ ఆమెని ఒక యాదవను దించుతున్నాం మళ్ళీ ఎక్కించేటప్పుడు మరో యాదవన ఎక్కించారు అడుగుతున్నారు వాళ్ళ మనాల్లో ఆ దమ్ముందా వాళ్ళకి ఎవరికైనా దమ్ముందా లేకపోతే మరి మనం తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది ఇది మేము గుంజుకున్నాము దానివల్ల ఎంత బ్యాడ్ వస్తుంది సరే రానివ్వండి ఇది జరిగిన ఇన్సిడెంట్ తర్వాత విపరీతమైనటువంటి యాజిటేషన్ వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెలబెట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది కూటమి సూపర్ సిక్స్ మోసాలను బయటపెడదాం అన్నారు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు బీసీలు అంతా కలిసికట్టుగా ఉండి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలని అన్నారు చంద్రబాబు ఏ రోజు నిజం చెప్పరు కూటమి పాలన దోచుకో దాచుకో పంచుకోలా సాగుతుంది బీసీలు ఐక్యతతో కష్టపడి మళ్ళీ ఆధారం సాధిద్దాం మన అంతా క్షేత్రస్థాయిలో సమన్వయంగా చేసుకొని ఉత్సాహంగా ముందుకెళ్దాం రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కమిటీలు వేసుకుని పార్టీని పటిష్టం చేసుకుందామని పిలుపునిచ్చారు పరిసిగట్టుగా ఇవాళ మనం పనిచేయటానికి కూడా ఈజీ అయిపోయింది ఎందుకంటే వాళ్ళు చేసే దుర్మార్గాలు అన్యాయాలు అక్రమాలు సూపర్ సిక్స్ అన్నారు మన పేదవాళ్ళకి ప్రజలకి కొంచెం ఆశ పుట్టింది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలన్నీ కూడా కొనసాగుతాయి ఆ సూపర్ సిక్స్ కూడా అందుతుంది ఇవి కూడా కంటిన్యూ అవుతాయంటే కొండనాలుకి మందేస్తే ఉన్ననాలు ఊడిపోయిందంట ఏంటది కొండనాలకు మందేస్తే ఉన్ననాలకు కూడా ఊడిపోయింది ఇవాళ రాష్ట్రం పరిస్థితి అర్ధాన్నంగా ఉంది దుర్మార్గంగా దోచిపాడేశారని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తాం దాచుకో దోచుకో పంచుకో పార్టీ కోసం ఒక గంట కేటాయిస్తే మళ్ళీ మనం అందరం కూడా ఈవీఎంలు పెట్టినా ఈవీఎంలు దాటొస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం నా జీవితం ఆయన కోసం అంకితం చేస్తాను ఆయన ముఖ్యమంత్రి అయ్యేదాకా ఆహార నిస్తలు కష్టపడతాను ఎవరికి భయపడనని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ చేసిన వఫ్ రెండు సవరణ చట్టాన్ని రాష్ట్రంలో అమలు కాకుండా చేయట గురించి ముస్లింస్ ర్యాలీ కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే వక్ రెండు వేల ఇరవై ఐదు సవరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని చట్టంగా రూపొందించిన విషయం తమకు విదితమే ఈ సవరణ బిల్లు ద్వారా ముస్లింల సంక్షేమ కార్యకలాపాలకు ఇచ్చిన ఆస్తులను కబలించే విధంగా ఉందని ముస్లిం సమాజం భావిస్తుంది కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ చర్య మత స్వేచ్ఛ లౌకిక స్ఫూర్తి రాజ్యాంగ విలువలను పరిగణనలోకి తీసుకోవలేదు ఇస్లాం ధర్మం నియమాల ప్రకారం ఒకసారి సంక్షేమ కార్యక్రమాలకు దానం చేసిన ఆస్తిని ఇతర కార్యకలాపాలకు వాడకూడదు ఈ చట్ట సవరణ విషయంలో విద్యావేత్తలు మరియు మేధావులు వారి అభిప్రాయం గాని ముస్లిం సమాజం యొక్క అభిప్రాయాలను గానీ పరిగణలోకి తీసుకోలేదు దీంతో పాటు సంయుక్త పార్లమెంటరీ సంఘం అభిప్రాయాలు మరియు అభ్యంతరాలను కూడా కేంద్ర ప్రభుత్వం వారు ఈ బిల్లును ఉభయ సభలలో ఆమోదించను ఈ చట్ట సవరణ ద్వారా ముస్లిం సమాజం యొక్క వఫ్ ఆస్తులకు పెద్ద ఎత్తున విఘాతం కలుగుతుందని యావత్ భారత ముస్లిం సమాజం భావిస్తుంది ఇంతే కాకుండా వఫ్ బోర్డు లాకున్న ఆర్థిక స్వేచ్ఛను పూర్తిగా హరింపచేటయే కాక ముస్లిం సమాజం యొక్క సంక్షేమం మరియు అభివృద్ధి కుంటిపడుతుంది భారత ప్రభుత్వం యొక్క ఈ చర్యను ముస్లిం పర్సనల్ లా బోర్డ్ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది చాలా రాష్ట్రాలు ఈ చట్ట సవరణ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి సవరణ రెండు వేల ఇరవై చట్టాలు తీసుకున్నప్పుడు ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉందండి ఇది ముస్లింల యొక్క మనోభావాన్ని వాళ్ళ యొక్క ఆర్థిక మూలాలని నష్టపరిచే విధంగా ఉంది ఒక సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి దాని అభిప్రాయాలు కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు అదేవిధంగా మరి మేము ఈ సభా ముఖంగా ఏంటంటే ఈ వక్ఫ ఆస్తులను మరి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అదేవిధంగా ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరుకు వ్యతిరేకంగా ఈ నిబంధన ఉంది ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్టికల్కే అనుసారం చూస్తే ప్రతి వ్యక్తి తన ఇష్టం వచ్చిన మతాన్ని తన ఇష్టం వచ్చిన స్వేచ్ఛగా జీవించే అధిక హక్కు కలిగి ఉన్నారు కాబట్టి ఇవి ముస్లింల యొక్క హక్కును కాలు రాయడం అవుతుంది మరి మేము ఈ శాంతియుత ర్యాలీ ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు తెలియజేయడం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మా విజ్ఞప్తి ఏంటంటే మీరు అసెంబ్లీలో ఈ చట్టాన్ని గురించి రద్దు చేయడం గురించి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టండి అదేవిధంగా దీన్ని కేంద్ర ప్రభుత్వాన్ని పంపించి యొక్క మనోభావాన్ని దెబ్బతీయకుండా చూడవలసిన బాధ్యత మీ మీద ఉందండి అంతేత శాంతి ర్యాలీ చాలా నిర్వహించడం జరిగింది ఈ విషయాన్ని మీరు మీడియా ముఖంగా ద్వారా కానీ ఇండియన్ ఎలక్ట్రానిక్ మీడియా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా యొక్క ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో మరి మీరు ఈ అమెండ్మెంట్ చట్టం ద్వారా వక్ఫ ఆస్తులను మీరు పూర్తిగా కబలించే విధంగా ఉన్నాయి ఇది సరైనది కాదు ఈ వక్ఫ ఆస్తి అనేది ఇది దేవుడి యొక్క ఆస్తి దీన్ని పేద నియంత్రణ ముస్లిం సమాజానికి ఉంటుంది కాబట్టి మరి తక్షణమే ఈ చట్టాన్ని మీరు రద్దు చేసి మా ముస్లింలు యావత్ భారతదేశంలో ఉన్న ముస్లింల అందరికీ కూడా మరి న్యాయం చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా మరియు ఈ ముఖ్యంగా మీ అందరికీ తెలియజేయడం జరిగింది ఈరోజు మా యొక్క ఈ శాంతియుత తరణాలకు ఉద్దేశం ఏంటంటే తక్షణమే ఈ ఒప్పు ఆస్తులను కాపాడాలి ఈ ఒప్పు తాలూకా మరి ఏవైతే ఆస్తులు ఉన్నాయో ఇవి ఈ ముస్లిం సమాజానికి చెందే ఆస్తులు అదేవిధంగా హక్కు బోర్డులో ముస్లిం సభ్యులు కాకుండా అన్ని మతాల సభ్యులను కూడా చేర్చడం అనేది ఇది మక్కు చట్టానికి వ్యతిరేకంగా ఉంది అందు తక్షణమే ఈ విషయం మీద మన రాష్ట్ర ప్రభుత్వం వారు స్పందించి మరి దీని మీద మన అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి శ్రీకాళహస్తి సుధీర్ రెడ్డి నేడు దర్శించుకున్నారు దర్శనానంతరం స్వామి అమ్మవారుల దర్శనానికి వచ్చిన భక్తులకు ఆలయంలో సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయో ప్రశాంతపు వాతావరణంలో స్వామి అమ్మవారిని దర్శించుకున్నారని భక్తులను అడిగి తెలుసుకున్నారు అనంతరం భక్తులు తింటున్న పులిహోరను ఏ విధంగా ఉందని భక్తులకి అడగడంతో పులిహోర బాగులేదని భక్తులు ఎమ్మెల్యేకు తెలియజేశారు అనంతరం పదహారు కాళ్ల మండపం నందు ఉచిత ప్రసాదం పంపిణీని పరిశీలించారు ప్రసాదం భక్తులకు పంపిణీ చేయడంలో ఉద్యోగి జాప్యం చేస్తున్నారంటూ ఆలయ అధికారులు తెలియజేశారు అనంతరం దేవస్థానంలోనికి ప్రసాదం తయారు చేసి పోటను పరిశీలించారు భక్తులకు రుచికరమైన ప్రసాదాన్ని అందించే విధంగా ఆలయ అధికారులు కార్యాలయం చేపట్టాలని కోరారు ఇప్పుడు ఫేస్ బాగుందా అలా హార్డ్ ఉందా ఇది ఫేజీ

అల్లూరు జిల్లా అరకులోయ గత ప్రభుత్వ పరికమాలన పనుల వలన ప్రస్తుతం ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు అరకులోయ డిగ్రీ కళాశాల అదనపు భవనాల ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వ తబితాల వలన ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవడమే కాకుండా ఎటువంటి అభివృద్ధి పనులకు నోచుకోలేదన్నారు ఒక్క బటన్ నొక్కడం తప్ప బిల్డింగ్లు రోడ్లు సంక్షేమ పథకాలు లేవు సంపాంగి గడ్డపై నాలుగు పోయి నాలుగు సున్నా కోట్లతో నిర్మించిన ఈ వెంతన సుమారు అరవై గ్రామాల గిరిజనులకు రహదారి సౌకర్యం కల్పిస్తుంది ఈ కార్యక్రమంలో అల్లూరు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ జిసిసి చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ ఆర్టీసీ రీజినల్ చైర్మన్ సివేరి దొన్ను దార తదితరులు పాల్గొన్నారు మొత్తం అంతాను ఓపెన్ చేయడానికి కొంచెం అవి కోటి రూపాయలతో కట్టడం జరిగింది ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి సులభతరంగా ఉండడానికి వాళ్ళకి సౌకర్యాలు చేయటాని కోసం ఏర్పాటు చేసినటువంటి తరగదులు ప్లస్ ఏంటంటే అవి ల్యాబ్స్ కూడా కెమిస్ట్రీ కానీ జువాలజీ కానీ ఫిజిక్స్ ఆర్ బాట్నీ ఏ ల్యాబ్స్ అయినా ల్యాబ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అలాగే మనం ఇక్కడ పిల్లలందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలన్నదే ఉద్దేశం ఓల్డ్ బిల్డింగ్స్ కూడా వాటి గురించి కూడా ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది అవి కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో ఎంక్వైరీ చేయించి ఆ బిల్డింగ్స్ బాగున్నాయి పర్వాలేదు అనుకుంటే వాటికి రెనోవేషన్ చేయిస్తాం త్వరలో లేదు అనుకుంటే వాళ్ళు వాటిని కూల్ చేసి మళ్ళీ కొత్త బిల్డింగ్స్కి ఎస్టిషన్స్ కూడా ఏమైనా ఇక్కడ ఏఎన్సీ గారు ఉన్నారు వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది పిఓ గారు వాటి మీద పూర్తిగా పర్యవేక్షణ చేసి రిపోర్ట్ ఇస్తారు ఇవి ఇప్పటి వరకు నా బుల్డర్ అప్డేట్స్ నమస్తే